హాయ్ అండి, కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేశాను. వినాయకుడు పూజలో తులసి ఎందుకు నిషిద్ధం అనేది అయితే ఈ వీడియో అయితే చెప్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. వినాయక చవితి నాడు అనేక పత్రాలను పూలను తీసుకువచ్చి పూజిస్తాము. ఆ పత్రాల్లో తులసి ఉండదు. సర్వదేవతలకు పవిత్రమైన తులసి వినాయకుడు ఇష్టపడకపోవటానికి కారణము, ఓసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తుండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయము చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో ధర్మధ్వజ రాజపుత్రిక కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించింది. ప్రతిగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతి శాపమిస్తాడు. వినాయకుని శాపానికి చింతించిన ధర్మధ్వజ రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెబుతాడు. అందుకే వినాయకుడు తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడు. భగవద్గీతను 12వ అధ్యాయం నుంచి ఎందుకు చదవమంటారు ఎందుకో తెలుసా అండి? భగవద్గీతలో తొలి అధ్యాయము దుఃఖానికి సంబంధించిన అనేక విషయాలతో ఉంటుంది. అదే 12వ అధ్యాయంతో ప్రారంభించడం ద్వారా ఆ అధ్యాయంలో అమృతమైన వాక్కులను ఆకలింపు చేసుకొని ఆపై ఎలాంటి దుఃఖహేతు సంబంధమైనవి చదివినా మనోవికారం కలగదని అలా చదవమంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.